వైద్య వృత్తిలో పనిచేయడం చాలా గొప్ప విషయమని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రభుత్వ వైద్యులు తప్పనిసరిగా ఆసుపత్రిలో ఉండి పనిచేయాలన్నారు. శనివారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో వైద్యాధికారులకు ఇమ్యునైజేషన్పై ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. అంతేకాక రాష్ట్ర కుటుంబ వైద్య ఆరోగ్య శాఖ వైద్యాధికారులకు ఉద్దేశించి రూపొందించిన కరదీపికను విడుదల చేశారు. అనంతరం ఆమె శిక్షణ కార్యక్రమానికి హాజరై వైద్యులను ఉద్దేశించి మాట్లాడుతూ వైద్య వృత్తి అత్యంత పవిత్రమైందని, అలాంటి వృత్తిలో పనిచేయడం గొప్ప విషయమని అన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన సమయం ప్రకారం ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ప్రభుత్వ వైద్యులు తప్పనిసరిగా ఆసుపత్రిలో ఉండి పనిచేయాలన్నారు. ఇకపై బాగా పనిచేసిన వైద్యాధికారులకు వారి పనితీరు ఆధారంగా ప్రతి నెల ఒకరికి పదహారు వేల రూపాయల చొప్పున పారితోషికం అందజేస్తామని ప్రకటించారు. ఇందుకు ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తామని, కమిటీ నిర్ణయించిన వారికి ఈ పారితోషికాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలని, వైద్యులకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని ఆమె కోరారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, డిప్యూటీ డిఎంహెచ్ఓలు, ప్రోగ్రాం అధికారులు ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరయ్యారు. కాగా ఈ శిక్షణ కార్యక్రమంలో వ్యాక్సినేషన్లో వచ్చిన కొత్త విషయాలు, వైద్యులు పాటించాల్సిన ప్రోటోకాల్ తదితర అంశాలను పొందుపరచడం జరిగింది.